హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి అండి. షాంపూ పౌడర్లో ఏమేమి కలుస్తాయంటే కుంకుడుకాయ, సీకాకాయ, ఉసిరిపప్పు, మెంతులండి. మనం 6-7 కిలోలు తీసుకున్నట్లయితే మనకి కుంకుడుకాయ 2 కేజీలు, సీకాకాయ 2 కేజీలు, మనకి ఉసిరిపప్పు 4 కేజీలు, మెంతులు ఒక పావు కిలో తీసుకుంటే మనకేమవుతుందంటే దాంట్లో సగము వేస్టే పోతుందండి. ఇప్పుడు మనకి అన్నిటిలోని అంత అంత తీసుకుంటాం కానీ వేస్ట్ సగానికి సగం పోతుంది. ఆ మిగతాది కూడా 1కి 10 సార్లు ఫిల్టర్ చేస్తే వచ్చిన పౌడర్ అండి అది. చాలా చక్కగా వాడుకోవడం వచ్చేవాళ్ళు, కుంకుడుకాయ రుద్దుకోవడం వచ్చేవాళ్ళు మాత్రమే పెట్టుకోండి. ఇది హాఫ్ లీటర్ బాటిల్, మంచి రీగ్రోత్ అనేది ఉందండి. డాండ్రఫ్ తీసేస్తుంది. హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగుంది. అన్నీ ప్యాకింగ్ అయిపోయినాయి. మీకు చూపించడం కోసం హాఫ్ లీటర్ బాటిల్ ఉంచాను. చాలామంది హాఫ్ లీటర్ అడిగారు. ఈరోజు అయితే ఒక 50 బాటిల్ వరకు హాఫ్ లీటర్ తీసుకొచ్చాను. చాలా మంచి రీగ్రోత్ ఉంది, ట్రై చేయండి. ఈ 4 బాటిల్ హాఫ్ లీటర్ ఒక ఆమె తీసుకున్నారండి. హాయ్ అండి, బోరకాకరకాయ ఆలు కర్రీ అండి. ఎండు కొబ్బరి తీసుకుని మిక్సీ పెట్టి సైడ్ పెట్టుకోవాలి. కుక్కర్లోనే ఆలుగడ్డ ముక్కలు, కరివేపాకు, బోరకాకరకాయ వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటాలు సన్నగా తరిగేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి అంతా కూడా వేసేసుకోవాలండి. ఎండుదైనా పచ్చిదైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక చిటికెడు రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, జీలకర్ర, కొద్దిగా కారం. ఉప్పు కారం మనం తగ్గించుకున్నట్లయితే బరువు చాలా తొందరగా తగ్గుతారు. అంతేకాకుండా బరువు పెరగకుండా ఉండడం అనేది చాలా అవసరం అండి. ఆయిల్ వేసుకోకుండా ఏదైనా నెయ్యి కానీ లేదంటే పాలు మీగడ కానీ వేసుకున్నట్లయితే బరువు అనేది పెరగకుండా ఉంటారు. ఉప్పు కారం ఎప్పటికీ తక్కువ తీసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. బరువు పెరగకుండా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచి అవకాశం. అలా కర్రీస్ చేసుకునే టేస్ట్ ఉండదు అనుకుంటారు, చాలా టేస్ట్గా ఉంటాయండి కూరలు. మనం ఇప్పుడు కొబ్బరి పొడి వేసాము, నువ్వుల పొడి అయినా పుట్నాల పొడి అయినా మినప్పొడి అయినా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, excellent hair growth hair oil, సున్నిపిండి, షాంపూ పౌడర్ అండి. మంచి రిజల్ట్ అయితే ఉన్నాయి మూడు కూడా. 1 ఇయర్ బేబీస్ నుంచి ఎవరైనా యూజ్ చేయొచ్చు. షాంపూ పౌడర్ అనేది చాలామందికి వాడడం రాదండి. కుంకుడుకాయ రుద్దుకునే వాళ్ళకి చాలా సింపుల్గా ఈజీగా రుద్దుకుంటారు. దాంట్లో కుంకుడుకాయ, సీకకాయ, ఉసిరిపప్పు, మెంతులు కలిసి ఉంటాయండి. అది వీడియో కూడా పెట్టాను ఎలా రుద్దుకునేది అనేది మా మనవరాలకి. అంతేకాదండి, మీరు సింపుల్గా ఈజీగా చెప్తున్నాను. అది చాలామంది హాఫ్ కేజీ కేజీ తీసుకుంటున్నారు. మంచి రిజల్ట్ అనేది ఉంది. కానీ రుద్దుకోవడం రాక చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు పెట్టుకోకండి. చాలామంది తీసుకునే వాళ్ళే 1కి 10 సార్లు తీసుకోవడం అయితే జరుగుతుంది. న్యాచురల్ కాబట్టి ఎటువంటి నురగ కోసం ఆశించకుండా గట్టిగా రబ్ చేసి రుద్దితే జిడ్డు అనేది పోతుంది చక్కగా. చాలామందికి ఏంటంటే నురగ కావాలి, 1 రూపీ షాంపూల్లో నురగైతే రాదండి. న్యాచురల్ కాబట్టి జీవితాంతము జుట్టు మన నెత్తి మీద ఉండాలంటే న్యాచురల్ వాడండి, కెమికల్ షాంపూలు యూజ్ చేయకండి. హాయ్ అండి, బెండకాయ పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలండి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు వేయించి సైడ్కి తీసుకోవాలి. అదే ప్యాన్లోని ఒక స్పూన్ వరకు మీగడ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి అది వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని, జిగురు లేకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేస్తే జిగురు ఉండదు. కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ నువ్వులన్నీ కూడా దంచేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అల్లం తురుము, కొద్దిగా పెరుగు అనేది గిల్ల కొట్టుకొని వేసుకోండి. ఈ పెరుగు తీయగా ఉందని ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే యాడ్ చేశాను. చాలా టేస్ట్గా ఉందండి. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఈ బెండకాయ ముక్కల్లో ఈ ఇంగువ అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకున్నది బెండకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. బెండకాయ పెరుగు పచ్చడి రెడీ.